నమస్కారం అండి. నా పేరు తేజస్. నేను ఒక రైతుని కూడా. కొంచెం హెల్ప్తో నా ఫామ్ కూడా మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడే ఫామ్లోనే ఎక్కువ ఉంటాను. ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉంటాను. క్లైమేట్ చేంజ్ పరంగా ఎలా తగ్గి మనం నివారణ చేసుకోవచ్చు అనే దానిపైన కూడా చాలా పనిచేస్తూ ఉంటాను. అక్కడ biochar చాలా ఉపయోగపడుతుంది మన సాయిల్ హెల్త్ని తీసుకురావడం, బాగు మెరుగుపరచడానికి, ప్లస్ క్లైమేట్ చేంజ్తో పోరాడడానికి. అందుకు రీసెంట్గా చాలా సమయం biochar మీద కేటాయించడం జరుగుతుంది. గత సంవత్సరంలో చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశాం biochar గురించి. చాలామంది నిపుణుల నుంచి కూడా చాలా నేర్చుకున్నాము. సో ఈరోజు ఒకరి నుంచి ఇంకొకరు biochar గురించి నేర్చుకొని మీకున్న సమస్యలు, సందేహాలన్నింటినీ వాళ్ళందరితో సంప్రదించి కనుక్కునేస్తాం.
అందరు biochar వాడుతున్న వాళ్ళే. ఎట్లా తెలిసి తెలియక మీరు మీ పొయ్యిలకించి వచ్చిన బొగ్గు ఉంటుంది కదా, పెంట కుప్పలు వేసి ఆల్రెడీ మీరు వేస్తుర్రు, క్వాంటిటీ తక్కువ వేసిరేమో, లేదా ఒక రైతు చెత్త చెదారం అని చెప్పి ఇంత మంట పెట్టి ఉంటాడు, అందులో బొగ్గింతనన్న అయ్యింది కదా, అంటే ఎక్కువ కాకపోవచ్చు, ఎఫిషియెంట్గా కాకపోవచ్చు.
హ్మ్. అవును. అదే. అదే. అదేలే. హ్మ్. అదే. అదేలే. అదే.
సో ఏదో విధంగా biochar అనేది మనకు ఇప్పుడు కాదు, చరిత్రలో ఫస్ట్ చెట్టు పుట్టినాక మంట పుట్టినాక బొగ్గు అనేది తయారు కావడం మొదలైంది భూమి మీద.
హ్మ్. అదే. అదే.
ఆ రోజు నుంచి ఈ వరకు ఈ భూమి మీద ఉన్న బొగ్గు ఎక్కడికి పోలే, ఈ పర్యావరణంలో ఏనో విధంగా అది భూమి మీద కలుస్తూనే ఉన్నది కదా.
హ్మ్. ఆ! పర్లేదు. పర్లేదు. అవును.
సో ఆటోమేటిక్గా అట్లా we had been passive users.
అదే.
Active users అంటే ఏంది, దాని విలువని ఇంకొంచెం అర్థం చేసుకొని ఆ విలువని ఇంకొంచెం పెంపొందించుకొని దానికి కూడా విలువ ఉంది కాబట్టి, అంటే ఫైనాన్షియల్ విలువ కూడా ఉంది, పర్యావరణం విలువ కూడా ఉంది, ఏ చెట్టు అంటే ఆ చెట్టు కొట్టొద్దు.
హ్మ్. అదే. అదే.
సో ఎఫిషియెంట్గా వాడితే ఇటు భూమే కాదు, పర్యావరణమే కాదు, అటు గ్లోబల్ వార్మింగ్ లాంటి పెద్ద పెద్ద అంశాలను, శానిటేషన్ లాంటి అంశాలను, ఇట్లా ఎన్నో అంశాలకు కూడా మనము దోహదం చేసిన వాళ్ళం అవుతామని ఆ రకంగా దీని ఒక సైన్స్ రూపంలో అర్థం చేపిస్తూ దీని ఒక మహా ఉద్యమంలో తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాం.
అదే. ఓకే. ఓకే. అదేలే.
లేకపోతే మీ నాయనమ్మ దగ్గరికి వెళ్ళి బొగ్గు తెలుసా అంటే ఎట్లుంటుంది అది? మీ తాతని అడిగిన వాళ్ళని అడిగితే ఇక నూనె నాకు చెప్పేది అంటారు, వాళ్ళకి ఎక్కువ తెలుసు మనకంటే. సో అది మర్చిపోయినాము సమ్వేర్ ఈ మోడర్నైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్లో we have lost that overall understanding about or around this charcoal which is called biochar recently. ఈ పదం కొత్తది కానీ అదర్వైజ్ ట్రెడిషనల్గా చార్కోల్ అనే దాంట్లోనే మనం we had been working.
ఎందుకు biochar, why biochar, why we are here, ఎందుకు biochar అనేది I like to set context.
మనము ఇప్పుడు we are in a era of excess carbon dioxide in the atmosphere. మనము ఎప్పుడో ఇంతకుముందు ఎనర్జీ అంటే all the energy we used to get from the sun, photosynthesis, food, even energy అంతా సన్ నుంచే తీసుకునే వాళ్ళము, అక్కడ నుంచి వచ్చింది. But once we discovered fossil, we started using లోపల నుంచి తీసి కాల్చడం మొదలు పెట్టాము, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అయిపోయింది. కార్బన్ డైఆక్సైడ్ ఎలాంటిది అంటే మనకి కంటికి కనపడని ఒక బ్లాంకెట్ లాంటిది. ప్రతిరోజు we are ఇంకొక కంటికి కనపడని బ్లాంకెట్ వేసుకుంటూ ఉన్నాం మనం భూమి మీద. అవి ఎక్కువ అయిపోయి లోపల వేడి లోపలే ఉంది. చల్లగున్న రోజు దుప్పటి కప్పుకుంటే లోపల వెచ్చగా ఉంటుంది కదా. సో అలాంటి కంటికి కనపడని బ్లాంకెట్స్ ఎక్కువ అయిపోయాయి ఇప్పుడు మనకి. సో అందుకు కార్బన్ డైఆక్సైడ్ తీసేయాలి. కార్బన్ డైఆక్సైడ్ తీసేయడానికి the way to remove carbon dioxide is very good way is photosynthesis అనమాట. మన చెట్లు సూర్యరశ్మిని, గాలిని, నీటిని వాడి ఆ కార్బన్ని క్యాప్చర్ చేసేసుకొని మనకి అన్నీ తయారు చేస్తాయి. ఆ క్యాప్చర్ చేసిన కార్బన్ డైఆక్సైడ్ ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న కట్టె పుల్ల ఉంది, ఇదే సేమ్ అనుకోండి, లేదంటే రెండు ఉన్నాయి. After one year if we come back and see, let's say today we ఈరోజు దీన్ని బయోచార్గా మార్చేసాం, నల్లగా అయిపోయింది, మన చేతిలో biochar లాగా ఉంది. If we come back and see after a year, ఇది it would have completely degraded, మొత్తం డీకంపోజ్ అయిపోయి సగం భూమిలో ఉంటుందేమో, మిగతా సగం పైకి వెళ్ళిపోతుంది. మన పైన ఎక్కువ ఉంది కాబట్టి ఆల్రెడీ మన భూమి మీద ఉన్న ఫోటోసింథటిక్ పవర్ యొక్క అడ్వాంటేజ్ తీసుకొని ఆల్రెడీ అది క్యాప్చర్ చేసిన కార్బన్ని biochar లాగా మార్చాము అంటే అది 1000 సంవత్సరాలైనా ఇట్లే ఉంటుంది. ఇది ఒక సంవత్సరంలో డిగ్రేడ్ అయిపోయి ఉంటుంది, సగం ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనము మా జనరేషను, నెక్స్ట్ జనరేషను బతకాలి అంటే కార్బన్ డైఆక్సైడ్ తగ్గించాలి. అందుకు ఇప్పుడు ఒక కలెక్టివ్ ప్రపంచవ్యాప్తంగా we are starting to reduce carbon dioxide, remove carbon dioxide. Because of that ఈ ఎఫర్ట్ మొదలు అయ్యింది కాబట్టి there is more and more biochar being produced, more and more biochar is being made readily available. అందుకు ఇప్పుడు దీన్ని ఎక్కడెక్కడ వాడచ్చు అని చూసాము అంటే పురాతన కాలంలో చాలా మట్టిలో వాడాం. అమెజాన్ ఫారెస్ట్ దగ్గర నుంచి North America, South America, Asia, India అన్ని చోట్ల బొగ్గు ప్రపంచంలో మట్టిలో వ్యవసాయానికి వాడారనమాట.
కానీ ఏమంటే ఒక రైతు తయారు చేసుకునేది కొన్ని కేజీలు తయారు చేసుకోగలడు, మహా అంటే ఒక 50 నుంచి 100 కేజీలు తయారు చేసుకోగలడు సంవత్సరంలో. అది సరిపోదు ఇప్పుడున్న సాయిల్ హెల్త్కి. దాన్ని వెనక్కి తీసుకురావాలంటే అది సరే. ఒక రకంగా బొగ్గు అనేది ఏమి, దాని ప్రాపర్టీస్ ఏమి అని చూసామంటే దాంట్లో ఉన్న తేమ శాతము, దాంట్లో ఉన్న ఆయిల్స్ అన్నీ తీసేశాక చాలా రంధ్రాలు ఉంటాయి అక్కడ. ఆ రంధ్రాల్లో అన్నిట్లో తేమ చేరుకోగలదు, సూక్ష్మజీవులు చేరుకోగలవు. అదే కాకుండా దీనికి క్యాటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ అనే ప్రాపర్టీ ఉంటుంది. అది ఏమి అంటే ఒక మ్యాగ్నెట్ లాగా మన ఎన్పికే న్యూట్రియంట్స్ అన్నిటినీ హోల్డ్ ఆన్ చేసుకొని పెట్టుకోగలదు అన్నమాట. చెట్టుకు కావాల్సినప్పుడు అందిస్తూ ఉండగలదు. ఇలా చేయగలదు, వాసన తీసేయగలదు, నీళ్ళని ప్యూరిఫై చేయగలదు. అందుకు biochar యొక్క రోల్ ఇప్పుడు నేలలు చెడిపోయినాయి కాబట్టి ఇంకా ఇప్పుడు it has more importance in the soil అనమాట. అందుకు సడన్గా biochar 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 అని మీరు అంతా వింటూ ఉంటారు. ఇంతకుముందు కూడా వాడేవాళ్ళు, బట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీస్ ఉన్నాయి మ్యాష్ లాగా, వాళ్ళు బొగ్గు తయారు చేస్తే పర్యావరణానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి కార్బన్ క్రెడిట్ అనే పద్ధతి. సో చెప్పడం ఏమి అంటే సాయిల్ కూడా చాలా డిగ్రేడ్ అయిపోయింది, దానికి కూడా సహాయం కావాలా. పర్యావరణం కూడా చాలా డిగ్రేడ్ అయిపోయింది, దానికి కూడా సహాయం కావాలా. దానికి దీనికి రెండిటికి సహాయం చేసేది బొగ్గు, biochar. సో అందుకు ఇప్పుడు చాలా ఎక్కువ వినబడుతుంది. Next year, next 5 years, next 10 years, next 20 ఇయర్స్లో ఇంకా ఎక్కువ వింటారు. అది బొగ్గు అనేది ఏమి, ఎందుకు వాడతాము అనే దానికి ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్.